హిందువులపై జరుగుతున్నటువంటి అరాచకాలు, హిందువులపై జరుగుతున్నటువంటి దాడులు, బంగ్లాదేశ్ హిందువులకి ఈరోజు ప్రాణాలకు రక్షణ లేదు, మానాలకు రక్షణ లేదు, ఆస్తులకు రక్షణ లేదు. ఇంత జరుగుతున్నప్పటికి కూడా ఈ దేశంలో సెక్యులరిస్టులు అని చెప్పుకునే వాళ్ళు, ఈ దేశంలో జై పాలస్తీనా అని చెప్పి ఊరేగింపులు చేసిన వాళ్ళు, వాళ్ళందరూ కూడా నోర్లు మోగపోయినాయి. హిందువుకి ఈ దేశంలో అన్యాయం జరిగినా, హిందువు ఎక్కడున్నా అన్యాయం జరిగినా వారి గురించి ఎలుగెత్తి చాటే దానికోసం సెక్యులరిజం పేరుతో ఎవరు కూడా ముందుకు రాని సందర్భంలో హిందూ చైతన్య వేదిక పేరుతో ఈరోజు హిందూ సంఘాల పిలుపు మేరకు నెల్లూరు నగరం నందు నిరసన ప్రదర్శన చేస్తూ బంగ్లాదేశ్ హిందువులకి మద్దతుగా, బంగ్లాదేశ్ హిందువులకి ఐక్యంగా మేమున్నాం మీ వెనకని చెప్పి వారికి ఒక భరోసా ఇచ్చేదానికోసము నెల్లూరులో ఈరోజు ఊరేగింపు చేయడం జరుగుతుంది. దేశం మొత్తం పైన కూడా ఈ విధమైన నిరసన ప్రదర్శనలు, వారి మద్దతు ప్రదర్శనలు జరుగుతున్నాయి. మిత్రులారా, ఈ దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు 1947 సంవత్సరంలో బంగ్లాదేశ్లో సుమారుగా 28% హిందువులుంటే ఈరోజు ఈ 66 దశాబ్దాల తర్వాత బంగ్లాదేశ్లో పరిస్థితి ఏంటి అంటే 8% పడిపోయింది. 28 కాదు, 22% ఉంటే ఈరోజు 8% పడిపోయింది. సుమారుగా 13.1 మిలియన్ జనాభా హిందువులు ఉన్న జనాభా ఈరోజు 11 మిలియన్లు వెళ్ళిపోయి కేవలం 2 మిలియన్ల హిందూ జనాభా మాత్రమే బంగ్లాదేశ్లో మిగిలి ఉన్నది. ఏమాత్రము సంబంధం లేని హిందుత్వానికి ఏమాత్రము సంబంధం లేని ఈ రిజర్వేషన్ల పోరాటంలో హిందువుల్ని టార్గెట్ గా చేసుకొని, హిందూ మహిళల్ని టార్గెట్ గా చేసుకొని 13 ఏళ్ల బాలికని సామూహిక అత్యాచారము చేసి చెట్టుకి తలకిందులుగా కట్టినటువంటి నరహంతకులుగైనటువంటి బంగ్లాదేశ్ లో ఎవరైతే ఈ నిరసనకారులు ఉన్నారో వారికి సరైన శిక్ష పడాలి, వారికి సరైన బుద్ధి చెప్పాలి. అదేవిధంగా బంగ్లాదేశ్ కి ఎంతో పేరు తెచ్చినటువంటి సంగీత కళాకారుడు రాహుల్ ఆనంద్ ఇంటికి నిప్పంటించారు. సుమారుగా 3000 సంగీత వాయిద్యాల్ని తగలెట్టడం జరిగింది. అదేవిధంగా ఖబర్ పత్రిక విలేకరైనటువంటి జర్నలిస్టు ప్రదీప్ భౌమిక్ అనే అతనితో పాటు ముగ్గురిని దాడి చేసి నిర్దాక్షిణ్యంగా హత్య చేయడం జరిగింది. షేక్ హసీనాని వ్యతిరేకిస్తూ జరిగిన పోరాటంలో హిందూ విద్యార్థులు పాల్గొన్నప్పుడు కూడా వారి ఇళ్లు కూడా దోచుకోవడం జరుగుతున్నది. ఈరోజు దేవాలయాలు, ఇళ్ళు, వ్యాపారాలపై దాడులు, మహిళలపై అత్యాచారాలు, అనేక మందికి ఆదుకొని అక్షయ పాత్ర ద్వారా అనేక మందికి కడుపు నిండా భోజనం పెడుతున్నటువంటి ఇస్కాన్ దేవాలయాన్ని నాశనం చేసి దాన్ని తగలబెట్టడము, ఇట్లా సాంస్కృతిక సంబంధాలు, హిందూ సాంస్కృతిక సంబంధాలు ఉండే అన్ని ఆస్తులపైన కూడా వాళ్ళు దాడులు చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా రంగపూర్ సిటీ కార్పొరేషన్ కౌన్సిలర్ గా పనిచేస్తున్న హర్దన్ రాయ్ అనే అతన్ని నిట్ట నిలువున కాల్చి చంపారు. దాంతోపాటు మరో కార్పొరేటర్ కాజల్ రాయ్ని కూడా కాల్చి చంపారు. చిట్టగాంగ్లో నవగ్రహ బరి అనే ఆలయాన్ని కాల్చి తగలబెట్టారు. అదేవిధంగా రోజుపూర్లో ఒక హిందూ బాలికని చెట్టుకు వేలాడదీశారు. దీనికి ఏం చెప్తున్నారంటే వాళ్ళు మూడు పదాలు మనకు నేర్పిస్తున్నారు. ఈరోజు పాతయే మళ్ళీ కూడా గుర్తు చేస్తున్నారు. ఈ దేశంలో ఉండే కాఫీర్లందరినీ కూడా మేము ఇదే విధంగా హింసిస్తాము, ఇదే విధంగా దోచుకుంటాము, ఇదే విధంగా మానభంగం చేస్తాము. కాఫీర్లంటే ఎవరైతే ఇస్లాముని నమ్మరో వాళ్ళని మేము కాఫీర్లుగా భావిస్తాము. ఇస్లాముని నమ్మని వాళ్ళని, ఇస్లాముని అనుసరించే వాళ్ళని బంగ్లాదేశ్లో ఉండేదానికి లేదు, వాళ్ళని తరిమి తరిమి కొడతాము, ఈ విధంగా ఆస్తులు దోచుకుంటామని చెప్పి చెప్తున్నారు. అంతేకాకుండా గనీమత్ అంటే బహుమతి పొందినట్టు మేము భావిస్తున్నాము. ఈ మత ప్రాతిపదికన జరుగుతున్న యుద్ధంలో మాకు చిక్కిన స్త్రీలని మేము గనీమత్గా భావిస్తున్నాము. చట్టబద్ధంగా అనుమతించబడినటువంటి బహుమానం వాళ్ళు దాన్ని జయాజ్ అంటారు, కాబట్టి జయాజ్గా మేము భావిస్తున్నామని చెప్పి ఈ మూడు పదాలతో హిందూ మాన ప్రాణాలని ఆస్తులు దోచుకుంటూ ఉన్నారు జమాతే ఇస్లామీ హిందూ అనేటటువంటి ఒక సంస్థ యొక్క నాయకత్వాన. కాబట్టి ఈ సందర్భంగా హిందూ బంధువులు ఎవరైతే బంగ్లాదేశ్లో ఇబ్బందులు పడుతున్నారో వారికి వెన్నుదన్నుగా నిలబడాలి. అదేవిధంగా ఆ విధంగా పక్కనున్న దేశాల్లో మైనార్టీలుగా ఉన్నటువంటి హిందువులు, క్రైస్తవులు, బౌద్ధులు, జైనులు ఎవరైతే అక్కడ మైనార్టీలుగా ఉండడం వల్ల హింసించబడుతున్నారో, వాళ్ళ ఆస్తులు దోచుకోబడుతున్నాయో, వాళ్ళ ఆస్తులు నాశనం చేయబడుతున్నారో, వాళ్ళ మహిళలు చేర్చబడుతున్నారో వాళ్ళకి ఆశ్రయం కల్పించేదానికి సిఏఏ ప్రవేశపెట్టబడింది ఈ దేశంలో. సిఏఏని వ్యతిరేకించినటువంటి కళ్ళున్న కబోదులంతా కూడా ఈరోజు కళ్ళు తెరిచి చూడండి. సిఏఏ వల్ల ఏ విధంగా మైనార్టీలు చుట్టుపక్కల ఉండే దేశాలలో ఇబ్బంది పడుతున్నారో వారికి ఇక్కడ ఆశ్రయం కల్పించే దానికోసం, వారికి ఇక్కడ సభ్యత్వాన్ని ఇచ్చేదానికోసం సిఏఏ వచ్చింది. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరిచి మన చుట్టుపక్కల ఉండే దేశాల్లో ఉండే మైనార్టీని కాపాడుకునే దానికోసం సిఏఏని సమర్థించండి. బంగ్లాదేశ్లో హిందువుల మాన ప్రాణాలు, ఆస్తులు కాపాడబడాలని చెప్పి దీనికి వెంటనే ఐక్యరాజ్య సమితి చొరవ తీసుకొని దీనిపైన వెంటనే యాక్షన్ తీసుకోవాలని చెప్పి కూడా ఇందు మూలంగా డిమాండ్ చేస్తున్నాము. భారత్ మాతాకి. కాపాడండి బంగ్లాదేశ్లో హిందువుల మాన ప్రాణ ఆస్తులను. కాపాడండి.